గుడ్ మార్నింగ్ అండి. మొదటిసారి my hub channel video చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్లు తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి సార్. ఇప్పుడే వచ్చినటువంటి ఒక బిగ్ బ్రేకింగ్ అప్డేట్ ఏంటిదంటే, గ్రూప్ 1 గ్రూప్ 2 నోటిఫికేషన్లో మహిళా అభ్యర్థులకు వరంగా నోటిఫికేషన్ రాబోతుంది. అటు పోస్టుల సంఖ్యలో అయినా సరే, ఇటు రిజర్వేషన్లో అయినా సరే ఈసారి మహిళలకు న్యాయం చేయాలన్న ఉద్దేశంతో ప్రభుత్వము భావిస్తున్నటువంటి ఒక సమాచారం అండి. అయితే రీసెంట్గా జరిగినటువంటి గ్రూప్ 2 ఏదైతే ఎగ్జామ్ ఉన్నదో ఆ గ్రూప్ 2 ఎగ్జామ్లో మహిళలకు 33% రిజర్వేషన్స్ ఏదైతే ఉన్నదో ఆ 33%ను ఇవ్వలేదు. కానీ ఈసారి మాత్రము అలాంటి తప్పు చేయకుండా ఖచ్చితంగా వాళ్ళకు రావాల్సినటువంటి వాటాను 33% ఇవ్వాలన్న ఉద్దేశంతో ప్రభుత్వము ఇక్కడ భావిస్తున్నటువంటి సమాచారం అయితే రావడం జరిగింది. అదేవిధంగా పోస్టుల సంఖ్యలో వాళ్ళకు ఎన్ని పోస్టులు ఇవ్వాలో అదేవిధంగా దాంతోపాటు వాళ్ళకు ఓపెన్ కేటగిరీలో ఉన్నటువంటి పోస్టులు కూడా అర్హత సాధించేలాగా, అదేవిధంగా ఎస్ఐ కానిస్టేబుల్ సంబంధించినటువంటి ఉద్యోగాల్లో కూడా కొన్ని పోస్టులకైతే మహిళా అభ్యర్థులకు 33% రిజర్వేషన్ కల్పించలేదు. అలాంటి దాంట్లో ఈసారి కొన్ని పోస్టులకు కల్పించాలన్న ఉద్దేశంతో కూడా ప్రభుత్వం ముందు అడుగు వేయడం జరుగుతుందండి. సో మేజర్గా ఇక్కడ చూడొచ్చు సార్, గ్రూప్ 1 గ్రూప్ 2 నోటిఫికేషన్లో ఈసారి 33 రిజర్వేషన్ ఏదైతే పర్సంటేజ్ ఉన్నదో అది ఖచ్చితంగా అమలు చేసే దిశగా ప్రభుత్వము ముందడుగు వేయడం జరుగుతుంది. సో గతంలో గ్రూప్ 2 నోటిఫికేషన్ లాగా ఇప్పటికి కూడా గ్రూప్ 2 సంబంధించినటువంటి కేసెస్ కూడా హైకోర్టులో ఉన్నది. దీనికి సంబంధించినటువంటి ఆగస్టులో నెలలో దీనికి సంబంధించినటువంటి హియరింగ్ కూడా రాబోతుంది. అయితే ప్రధానంగా ఇక్కడ వాళ్ళకు రావాల్సినటువంటి వాటా ఇక్కడ రాలేదనేసి చాలా ఇద్దరు మహిళా అభ్యర్థులు వెళ్ళి హైకోర్టులో పిటిషన్ వేయడం జరిగింది. సో ఖచ్చితంగా వాళ్ళకు న్యాయం జరిగేలా ప్రభుత్వము సూచించాలి. అదేవిధంగా జాబ్ క్యాలెండర్ సంబంధించినటువంటి విషయంలో మాత్రము మరి మహిళా అభ్యర్థులకు న్యాయం జరిగే విధంగా చూడాలి. ఖచ్చితంగా మహిళా అభ్యర్థులు కనుక ఈసారి ఖచ్చితంగా సీరియస్గా ప్రిపేర్ అయితే గ్రూప్ 1 గ్రూప్ 2 స్థాయి లాంటి అత్యున్నతమైన పోస్టులను సాధించే అవకాశం ఎక్కువగా కనపడుతుంది. అదేవిధంగా సిడిపిఓ ఈఓ సంబంధించినటువంటి ఏదైతే ఎగ్జామ్స్ సంబంధించినటువంటి ఉన్నాయో ఆర్థిక శాఖ కూడా ఆమోదించడం జరిగింది. ఖచ్చితంగా అయితే నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉన్నది. మొన్న రీసెంట్గానే చూసినాం సార్, సిడిపిఓ సంబంధించినటువంటి ఏదైతే అపాయింట్మెంట్ లెటర్ సంబంధించినటువంటి కూడా మనకు మంత్రి సీతక్క చేతుల మీద కూడా ఇక్కడ అపాయింట్మెంట్ లెటర్ కూడా ఇవ్వడం జరిగింది. సో ఈ విధంగా ప్రతి సెక్టర్లో కూడా మహిళా అభ్యర్థులు ముందుకు వెళ్ళాలన్న ఉద్దేశంతో ప్రభుత్వం సూచించేటటువంటి అటు ఏపీపీఎస్సీ అయినా సరే, ఇటు టీజీపీఎస్సీ అయినా సరే ఈసారి ఖచ్చితంగా రిజర్వేషన్లను సమన్వయంగా పాటించాలన్న ఉద్దేశంతో, అదేవిధంగా భారీ సంఖ్యలో ఉండాలన్న ఉద్దేశంతో కూడా ప్రభుత్వం ఈసారి సూచించేటటువంటి ప్రయత్నాలు అయితే చేయడం జరుగుతుంది. అయితే ప్రధానంగా ఇక్కడ చాలామంది స్టూడెంట్స్ అడిగే మాట ఏంటిదంటే, జాబ్ క్యాలెండర్ అనేది ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి సార్. జాబ్ క్యాలెండర్ అనేది మనకు అక్టోబర్ నవంబర్లో నోటిఫికేషన్లు వచ్చే అవకాశం ఎక్కువ కనబడుతుంది. సెప్టెంబర్ కమిటీ ఏదైతే రిపోర్ట్ ఉన్నదో ఆ కమిటీ రిపోర్ట్ ఇచ్చిన తర్వాత, ఇటు మనకు సిలబస్ కమిటీ రిపోర్ట్ ఇచ్చిన తర్వాత మొత్తం సరి చూసిన తర్వాత ఒక పద్ధతిగా ఒక ప్లాన్గా దీనికి సంబంధించినటువంటి అమలు చేయాలని, పారదర్శకంగా అమలు చేయాలన్న ఉద్దేశంతో ఈరోజు ప్రభుత్వం ముందడుగు వేయడం జరుగుతుంది సార్. ఖచ్చితంగా నోటిఫికేషన్లు అయితే వస్తాయి సార్. మీ యొక్క ప్రిపరేషన్ను కంటిన్యూ చేసుకోండి. సో రాబోయే నోటిఫికేషన్లో మహిళా అభ్యర్థులు ఎక్కువ మంది సెలెక్ట్ అవ్వాలన్న ఉద్దేశంతో మరి ప్రభుత్వము ఈరోజు వాళ్లకు 33% రిజర్వేషన్ కల్పించాలి అన్న ఉద్దేశంతో కూడా ముందడుగు వేయడం జరుగుతుంది. ఈ అవకాశాన్ని వినియోగించుకోండి. ఈ యొక్క చక్కటి అవకాశాన్ని వినియోగించుకోండి. గ్రూప్ 1లో 400 పోస్టులు లాగా వస్తున్నాయి. గ్రూప్ 2 కూడా 1000 నుంచి 2000 మధ్యలో నోటిఫికేషన్ ఉండే అవకాశం ఎక్కువగా కనిపిస్తుందండి. సో ఇది సార్ ఈ సంబంధించినటువంటి వీడియో. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి my dear friends.